Hyderabad metro రైలు రెండో దశ ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. భాగ్యనగరంలో రోజురోజుకి పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా రేవంత్ రెడ్డి ప్రభుత్వం డెబ్బై కిలోమీటర్ల కొత్త మెట్రో లైన్లను వేయనుంది. ఈ ప్రతిపాదనలపై డీపీఆర్ తయారు చేయాలని ఆదేశించింది ప్రభుత్వం. Hyderabad metro రైలు విస్తరణకు సంబంధించి మరిన్ని వివరాలు మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
మెట్రో రైళ్ల విస్తరణ అంటే మెట్రో రైలు విస్తరణ లెంత్ పొడిగించేట్టుగా నిర్ణయాలు తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం రాయదుర్గ్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు కూడా ఇది పొడిగింపు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. రాయదుర్గం నుంచి బయోడైవర్సిటీ జంక్షన్ నుంచి నానక్రామ్గూడ జంక్షన్ నుంచి విప్రో జంక్షన్ నుంచి అమెరికా కాన్సులేట్ వరకు అంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ మెట్రో ఆ మెట్రో రైలును విస్తరిస్తున్నారు ఇక్కడ రాయదుర్గం నుంచి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇదే ఇక్కడ నుంచి ఇదే రాయదుర్గం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు పొడిగించాలంటూ గతంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నిర్ణయాన్ని మార్చుకున్నారు, మార్చారని కూడా చెప్పొచ్చు. దీంతో దీని మీద ఆ డిపిఆర్ తయారు చేయాలంటూ మెట్రో అధికారులని ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఆదేశించిందని చెప్పుకోవచ్చు. దీంతో ఆ మరొక మరొక అంశం ఏంటంటే దీంతో పాటు మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు కూడా ఆ విస్తరించింది. మియాపూరు, దాంతోపాటు చందానగరు, ఆ దాంతోపాటు లింగంపల్లి, లింగంపల్లి అశోక్ నగరు, బీరంగూడ, పటాన్చెరు వరకు కూడా పద్నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి మెట్రో రైల్ లెంత్ విస్తరించేట్టుగా ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. దాంతోపాటు మరొక అంశం ఏంటంటే చాలా పొడవైనటువంటి లెంత్ లెంత్ అయినటువంటి ఆ ఏరియా నాగోల్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కొత్తగా ప్రతిపాదనలు చేసింది. నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి Chandrayangutta cross road, Chandrayangutta cross road నుంచి మైలార్దేవిపల్లి, దాంతోపాటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు పొడిగించారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇక ఫలక్నుమా, ఇక దాంతోపాటు ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు, ఫలక్నుమా నుంచి చాంద్రాయణగుట్ట క్రాస్ రోడ్ వరకు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆ మెట్రో రైలు విస్తరణ ఆ చేపట్టుతుందని చెప్పుకోవచ్చు ప్రభుత్వం. దాంతోపాటు ఎల్బీ నగర్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల ఆ దూరంలో ఎల్బీ నగర్ నుంచి వనస్థలిపురం, ఆ అటు దాంతోపాటు వనస్థలిపురం నుంచి హయత్ నగర్ వరకు కూడా ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు అని చెప్పుకోవచ్చు. ఇటు మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు పద్నాలుగు కిలోమీటర్లు, ఆ దాంతోపాటు ఇక్కడ రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు అమెరికా కాన్సులేట్ వరకు ఎనిమిది కిలోమీటర్లు, దాంతోపాటు నాగోల్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, ఆ ఇటు మన ఎంజీబీఎస్ నుంచి ఆ ఎక్కడికి చాంద్రాయణగుట్ట వరకు, చాంద్రాయణగుట్ట నుంచి దాంతోపాటు రాజేంద్ర నగర్ వరకు, అంటే కొత్తగా హైకోర్టు ప్రతిపాదిత ప్రాంతం ఉంది, ఆ ప్రాంతాన్ని కలుపుకొని రాజేంద్ర నగర్ వరకు కూడా ఏర్పాటు చేస్తుంది. అంతేకాకుండా ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు, వనస్థలిపురం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ విధంగా ఆ అన్ని రకాలుగా అంటే సిటీని మొత్తం ఆ జనాలకు సౌకర్యవంతంగా ప్రయాణ సౌకర్యంగా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ చాలా వరకు మెట్రో చాలా సౌకర్యం, దాంతో ట్రాఫిక్ జామ్ అయినా కానీ తొందరగా వెళ్ళేట్టుగా వేగంగా ప్రయాణం చేయొచ్చు, తక్కువ రేటు తోట, అంటే ఉన్నట్టుగా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే క్యాబ్లు బుక్ చేస్తే వందల వందల రూపాయలు అవుతున్నాయి కాబట్టి అలాంటి ఆ వందల రూపాయలతో సంబంధం లేకుండానే ప్రయాణం చేసేట విధంగా అటు రింగ్ రోడ్ నుంచి ఇటు రింగ్ రోడ్ వరకు అంటే నాలుగు రింగ్ రోడ్లు కలిపితే ప్రయాణం ఈజీగా ఉంటుందన్నట్టుగా ఆలోచనతోటి ప్రభుత్వం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇటు పటాన్చెరు వరకు అంటే పటాన్చెరు వరకు రింగ్ రోడ్డు ఉంటుంది, ఆ రింగ్ రోడ్డు కలిపేస్తారని చెప్పుకోవచ్చు. అటు హయత్ నగర్ తర్వాత అటు ఆ పెద్దంబర్పేట వరకు కూడా కలిపితే అటు రింగ్ రోడ్డు కలుస్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆ రింగ్ రోడ్డు రింగ్ రోడ్డు కలిపేస్తే ప్రయాణం సులభం అవుతుందంటే నిర్ణయం కూడా తీసుకుని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ప్రతిపాదించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నట్టుగా కొత్త ఆ మెట్రో రైల్ ఆ విస్తరణ కార్యక్రమం చూస్తే డెబ్బై కిలోమీటర్ల వరకు ఆ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ డెబ్బై కిలోమీటర్లు దీని మీద రెండు మూడు నెలల్లో డిపిఆర్ పూర్తయిపోయి ఖర్చు ఎంత పడుతుంది, ఎంత కాలంలో పూర్తవుతుంది అన్న విషయాన్ని డిపిఆర్ తయారు చేస్తారు. దీనికి సంబంధించి ఆ మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి తోటి ఆ ఇప్పటికే అధికారులు ఒక దఫా భేటీ అయ్యారు. దీని మీద నిర్ణయం తీసుకున్నారు. ఇక డిపిఆర్ పూర్తయి ప్రభుత్వానికి ఒక దఫా అంటే ఏ రూట్ లో సౌకర్యవంతంగా ఉంటుంది, ఏ రూట్ లో మెట్రో రైలు వేసేటట్టుగా అవకాశాలు ఉంటాయన్న అంశం మీద ఆ మెట్రో అధికారులు ప్రభుత్వానికి ఒక సూసాయిగా అంటే ఆ కొంత అప్రాక్సిమేట్లీ రూట్ మ్యాప్ కూడా తయారు చేసేసి ప్రభుత్వానికి ఇచ్చింది. ఇక పూర్తి డీటెయిల్స్ డిపిఆర్ లో ఉంటాయి. ఖర్చు ఎంత అవుతుంది, ఎక్కడెక్కడ ఎన్ని పిల్లర్లు ఆ పడుతున్నాయి, ఎన్ని ఎంత వ్యవస్థ అవసరం పడుతుంది, ఎంతకాలం పడుతుంది అన్నట్టు విషయాన్ని డిపిఆర్ లో తెలుసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇది ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక మెట్రో రైలు విస్తరణ సంబంధించిన అప్డేట్స్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాయదుర్గం మెట్రో స్టేషన్ లో ఉన్నాం. దాంతోపాటు అటు మియాపూర్ కావచ్చు, ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఎక్కువగా అంటే రాయదుర్గంలో ఎక్కువగా IT people ఉంటారు, అంటే IT ఉద్యోగులు ఉంటారు. ఇక్కడ నుంచి ఆ చాలా రకరకాల కంపెనీలు దేశ విదేశాల నుంచి ఉన్నట్టుగా కంపెనీలు అంతా ఇక్కడే ఉంటాయని చెప్పుకోవచ్చు. దీంతో ప్రతి ఒక్కరు అయితే IT employees ఎక్కువగా మెట్రోకి వస్తున్నారు, వాళ్ళకు మరింత సౌకర్యవంతం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. కేవలం యాకయ్యతో రవిచంద్ర, Hyderabad metro.